Hello, hi, welcome all the competitive warriors and road bridges. This is your Kiran Kodumuru. Yes, మన లక్ష్యానికి ఒక్క అడుగు దూరంలోనే ఉన్నాం, ఒకే రోజు దూరంలో ఉన్నాం. సో మన టార్గెట్ను కొట్టడానికి మనం ఇన్ని రోజులు సిద్ధపడ్డాం. ఈ టైంలో భయపడ్డామనుకోండి, ఇన్ని రోజులు ఏదైతే ప్రిపరేషన్ చేసామో అంతా కూడా వృధా అయిపోతుంది. సో ఇన్ని రోజులు వెయిట్ చేసింది దాని అంతు చూడటానికి తప్ప మనకు మనం భయపడేసి కృంగిపోవడానికి కాదు. సో మరి భయపడ్డం ఎందుకు? సో మనం ఆల్రెడీ చదివాం, పర్ఫెక్ట్గా ఉన్నాం, ఎగ్జిక్యూషన్ టైం వచ్చినప్పుడు భయపడ్డాం అనుకోండి, ఇన్ని రోజులు చదివిన శ్రమ అంతా కూడా వృధా అయిపోతుంది, గుర్తుపెట్టుకోండి. సో మరి మెయిన్గా ఈ భయపడడానికి గల కారణాలు ఏంటో ఒక్కసారి విశ్లేషించడానికి ప్రయత్నిద్దాం. ఇవి విశ్లేషిస్తే మన భయం మొత్తం కూడా దూరం అయిపోతుంది. అండ్ మీరు ఎగ్జామ్కి పోయే ముందు కొన్ని సలహాలు సూచనలు అయితే ఇస్తాను, డెఫినెట్గా వీటిని ఫాలో అవడానికి ప్రయత్నించినట్లయితే మన బాడీలో ఉండేటువంటి భయం కంప్లీట్గా పోతుంది, పర్ఫెక్ట్గా ఎగ్జామ్ అయితే రాయగలుగుతారు. రైట్, మీరు ఈరోజు, సో that means రేపు ఎగ్జామ్ కదా, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా సో ఆల్రెడీ ఎవరైతే కంప్లీట్ చేశారో ఎస్జిడీలు కావచ్చు అండ్ అదేవిధంగా కొన్ని సబ్జెక్ట్స్ సంబంధించిన స్కూల్ అసిస్టెంట్, సో ఈ ఎగ్జామ్కి సంబంధించినటువంటి ఎవరైతే రాశారో వాళ్ళతో ఎట్టి పరిస్థితుల్లో కూడా డిస్కషన్ పెట్టకండి. సో ఎగ్జామ్ ఎలా ఉంది, హార్డ్ ఉందా, ఈజీ ఉందా, మీడియం ఉందా, యావరేజ్గా ఉందా, సో అది ఎలా అయినా రానియండి. వాళ్ళకి హార్డ్ ఉంటే మనకు హార్డ్ వస్తుందని గ్యారంటీ లేదు, వాళ్ళకి ఈజీ ఉంటే మనకి ఈజీగా వస్తుందని గ్యారంటీ లేదు. సో వాళ్ళకి ఏదో వచ్చిందనేసి వాళ్ళ దాన్ని చూసి మనం భయపడ్డం అనేది పక్కకు పెట్టండి. సో ఫస్ట్ థింగ్ అండి. అండ్ మోర్ ఎవర్ ఎగ్జామ్కి వెళ్ళే ముందు మీ ఫ్రెండ్స్తో సబ్జెక్ట్కి సంబంధించిన డిస్కషన్స్ పెట్టకండి. సో అది పిఐఈ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, జీకే కావచ్చు, మన కాంటెంట్ కావచ్చు, మెథడాలజీ కావచ్చు, ఏది కూడా సబ్జెక్టుకి సంబంధించిన డిస్కషన్స్ పెట్టకండి. సో ఇన్ కేస్ మీరు సబ్జెక్టుకి సంబంధించిన డిస్కషన్స్ పెట్టారనుకోండి, మనకు తెలియంది ఏదైనా వాళ్ళు అడిగారు, సో లేదంటే వాళ్ళ మెటీరియల్లో ఉండే మనకు తెలియలేదనుకోండి, భయం స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా డిస్కషన్స్ పెట్టకండి, డిస్కషన్స్ మాత్రం పెట్టకండి. సో మీరు రేపు రాసేటువంటి ఎగ్జామ్కి మెంటల్గా ఫిక్స్ కండి, మెంటల్గా ఫిక్స్ కండి. సో అన్నీ 160 ప్రశ్నల్లో అన్నీ నాకు తెలిసినటువంటి ప్రశ్నలు ఖచ్చితంగా వస్తాయి అనేటువంటిది బ్రెయిన్లోంచి తీసేయండి. ఎందుకంటే ఎంత పెద్ద మేధావైనా, ఎంత 100% పర్ఫెక్ట్గా చదివినా 160కి 160 క్వశ్చన్లు చేయలేడు, ఓకేనా? సో 80 మార్కులు సాధించడం అనేది అసాధ్యం. సో కాబట్టి ఏంటంటే, సో అందరికీ అలాగే ఉంటాయి, మనకు కూడా అలాగే ఉంటాయి. అందరికీ హార్డ్ అయిన క్వశ్చన్ మనకు కూడా హార్డే ఉంటుంది, అందరికీ ఈజీగా ఉండే క్వశ్చన్ మనకు కూడా ఈజీగానే ఉంటుంది. సో కాబట్టి ఏంటంటే మీ బ్రెయిన్ నుంచి తీసేయండి. నేను అన్ని క్వశ్చన్స్ చేస్తానన్న ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి పోయి అక్కడ కొన్ని క్వశ్చన్లు చేయలేదనుకోండి, భయం అనేది స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ముందే మెంటల్గా ఫిక్స్ కండి, నాకు కొన్ని దీంట్లో క్వశ్చన్లు చేయలేవు, నేను కాదు ఇంకెవ్వరు కూడా కొన్ని క్వశ్చన్లు చేయడానికి రాదు అనేటువంటి విషయం ఫిక్స్ అయిపోండి.
అండ్ ఇంకా వచ్చేసి మెయిన్గా ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో క్వశ్చన్ యొక్క లెంత్ని చూసి భయపడతారండి. మెయిన్ లెంత్ని చూసి భయపడతారు. సో మీరు మెంటల్గా ఫిక్స్ అయిపోండి. ఇప్పటి వరకు అంటే రానటువంటి క్వశ్చన్ ఫార్మాట్ కూడా రావడానికి ఛాన్స్ ఉంది. ఇప్పటివరకు ఈ క్వశ్చన్ చూడలేదు సార్ మేము, ఇలాంటి క్వశ్చన్ ఇలా అడుగుతాడు అనుకోలేదు, అలాంటివి కూడా వస్తాయేమో చెప్పలేం. సో కాబట్టి అలాంటి వాటి కూడా ఫిక్స్ అయిపోండి. సో మెంటల్గా మనం ఫస్ట్ ప్రిపేర్డ్గా ఉన్నామనుకోండి, క్వశ్చన్ ఎలా అన్నా రానియండి, నేను భయపడను, that's it. First ఏంటంటే క్వశ్చన్ ఎలా అయినా ఉండనియండి. సో అసలు నేను చదవని స్టైల్లో వచ్చింది, నేను చదవని ఏరియా నుండి వచ్చింది, లేదంటే క్వశ్చన్ లెంత్ అనేది సో ఆల్మోస్ట్ అలా ఒక 2 స్క్రీన్స్ నుండి స్క్రాల్ చేస్తే 2 స్క్రీన్స్ వస్తుంది, ఇలాంటి క్వశ్చన్లు రావడానికి అవకాశం ఉంది. కాబట్టి ముందే ఫిక్స్ కండి. సో ఇలాంటివి వస్తాయి, సో నేను మెంటల్గా రెడీగా ఉన్నాను, ఫేస్ చేస్తాను అనేటువంటి కాన్ఫిడెన్స్ మీలో ఉంచుకోండి. సో ముందే మనం పెట్టేసుకున్నాం అనుకోండి, సో చాలా పేపర్ ఈజీగా ఉండొచ్చు, ఆల్రెడీ చెప్పారు, సో యావరేజ్గా ఉండొచ్చు, నేను బాగా చేస్తాను, ఈజీగా ఉంటుంది, నాకేంటిలే అని వెళ్ళారనుకోండి, మీరు మెంటల్గా అక్కడ క్వశ్చన్లను చూసినా, క్వశ్చన్ల ఫార్మేట్లను చూసినా డిస్టర్బ్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ముందుగానే మెంటల్గా ప్రిపేర్ కండి. సో క్వశ్చన్లు ఎలా అయినా రానివ్వండి, నేను చేస్తాను, క్వశ్చన్లు ఎలా అయినా రావడానికి అవకాశం ఉంటున్నది కూడా గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో అండ్ మన సైన్స్ పాయింట్ ఆఫ్ చూసినట్లయితే ఆల్రెడీ అంటే ప్రీవియస్ అంటే జస్ట్ కొన్ని ఎస్జిటి వాళ్ళు కొన్ని క్వశ్చన్లు పెట్టారంటే ఇంతకుముందు చూసాను. సో మనకు తెలిసి అయితే మనం లైన్ టు లైన్ కవర్ చేసామండి. మనము కవర్ చేయని లైన్లో నుంచి క్వశ్చన్ లేదు అక్కడ. నేను ఆల్రెడీ కొన్ని చూసాను, ఇంకా చేస్తూ ఉన్నారు. నేను వెరీ సూన్ రేపు పెడతానండి లైవ్. సో దాని గురించి ఇంకా మన క్వశ్చన్ పేపర్ అయిపోయిన తర్వాత, స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ అయిపోయిన తర్వాత కూడా దాని గురించి క్వశ్చన్స్ గురించి డీప్ డిస్కషన్ అయితే చేద్దాం డెఫినెట్గా. సో స్కోర్ ఎంత ఉండటానికి ఆస్కారం ఉంది, ఎవ్రీథింగ్ మనం దాని గురించి డీటెయిల్గా చేద్దాం, దాని గురించి వరీ కాకండి. అండ్ వచ్చేసి ఇంకేంటంటే రిజల్ట్ గురించి ఆలోచించకండి మీరు. నేను ఆల్రెడీ ఒకసారి చెప్పాను. సో రిజల్ట్ గురించి ఆలోచిస్తే టెన్షన్ అవుతుంది. రిజల్ట్ గురించి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఆలోచన చేయకండి. సో మీరు ఇన్ని రోజు ఎఫర్ట్స్ పెట్టారు, ఎఫర్ట్స్ ఎగ్జిక్యూట్ చేసేటువంటి టైం ఏంది, ఎగ్జిక్యూట్ చేయండి, that's it. Execute చేసేయండి, వదిలిపెట్టేసేయండి, దాని గురించి అతిగా ఆలోచించకండి. అండ్ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మరొక విషయం ఏంటంటే, నేను ఆల్రెడీ చెప్పాను, మీకు ఈజీగా ఉండేటువంటి పార్ట్ నుండి స్టార్ట్ చేయండి. సో మనకు అక్కడ ఏం సైంటిఫిక్ రీజన్ లేదు, ఒకటో క్వశ్చన్ నుండి స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళాలని. బట్ నేను చెప్పిన దానికి నేను రీజన్ చెప్తాను. ఏంటంటే మన కాంటెంట్లో మనం పర్ఫెక్ట్గా ఉంటాం కాబట్టి కాంటెంట్ స్టార్ట్ చేయమంటున్నాను. సో మనం ఎప్పుడు చదవందని జీకే కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, పిఐ కావచ్చు, మనం చిన్నప్పటి నుండి ఎప్పుడు చదువుకోలేదు, మనకు సంబంధం లేనటువంటి సబ్జెక్ట్ చదువుంటాం. Yes, so we may not be perfect as we are perfect in the content. మనం కాంటెంట్లో ఉన్నంత పర్ఫెక్ట్ వాటిలో ఉండకపోవచ్చు, ఉండొచ్చు, చెప్పలేం. బట్ కాంటెంట్లో మాత్రం 100% మనమైతే పర్ఫెక్ట్ కదా. సో కాబట్టి మీరు స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ రాసే వాళ్ళకి స్పెసిఫిక్గా చెప్తున్నాను, కాంటెంట్ నుండి స్టార్ట్ చేయండి.
రైట్ సార్, కాంటెంట్ నుండి స్టార్ట్ చేయమంటే కాంటెంట్ నుండి స్టార్ట్ చేయగానే ఫస్ట్ ఫస్ట్ మీకు తెలియని క్వశ్చన్ వచ్చింది, లేకుంటే చాలా టిపికల్గా ఉండేటువంటి క్వశ్చన్ వచ్చింది. ఫస్ట్ ఫస్ట్ క్వశ్చన్ మీకు స్టేట్మెంట్స్ ఒక 2 పేజీలు ఉండేటువంటి స్టేట్మెంట్ ఉండే క్వశ్చన్ వచ్చింది. భయపడకండి, భయపడకండి. సో మన కాంటెంట్లో ఎన్ని క్వశ్చన్లు ఉంటాయి? మొత్తం 88 క్వశ్చన్లు ఉంటాయి. ఒక్క క్వశ్చన్ రానంత మాత్రాన ఏం కాదు కదా. సో అలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉండండి. So that's it. So పెద్దగా ఉన్నటువంటి క్వశ్చన్ ఏమైనా కనపడింది, పెద్దగా ఉండే క్వశ్చన్ కనపడింది, టైం వేస్ట్ అవుతుంది కాబట్టి దాన్ని రివ్యూకి పెట్టుకొని నెక్స్ట్ అది ఈజీగా ఉండని హార్డ్ అనే ఉండని వదిలిపెట్టేసాను, దాని గురించి మీకు సంబంధం లేదు. ఎందుకంటే అక్కడ మీరు చదువుతూ దాన్ని అర్థం చేసుకోవడం మీకు ఎక్కువ టైం పడుతుంది, గమనించండి. సో కాబట్టి క్వశ్చన్ని స్కిప్ చేసేయండి. మీకు వచ్చినా సరే వచ్చిందని ఎప్పుడు తెలుస్తుంది పర్ఫెక్ట్గా అంటే దాన్ని మొత్తం ఆ 2 స్క్రీన్లా 1.5 స్క్రీన్ ఉందా అది మొత్తం చదివిన తర్వాతనే మీకు అది ఈజీనా కాదా, నేను చేయగలుగుతానా లేదా అని అర్థమవుతుంది. కాబట్టి మీకు ఆ టైం కిల్ కావడానికి ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. సో కాబట్టి అలాంటి క్వశ్చన్కి డెఫినెట్గా రివ్యూ పెట్టుకోండి, సేవ్ చేసుకోండి, నెక్స్ట్ క్వశ్చన్కి జంప్ అయిపోండి. సో స్పెషల్లీ నేను చెప్పేది ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ బయో సైన్స్ వాళ్ళకి మీరు క్వశ్చన్ నెంబర్ 41 నుండి స్టార్ట్ చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్వశ్చన్ నెంబర్ 41 నుండి స్టార్ట్ చేసి 128 వరకు మన కాంటెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. 41 to 128 డైరెక్ట్గా మీకు రైట్ సైడ్లో ప్యానల్ మొత్తం ఓపెన్ అవుతుంది. 160 క్వశ్చన్ల ప్యానల్ ఓపెన్ అవుతుంది. ఫస్ట్ 41 క్వశ్చన్ మీద టచ్ చేయండి, క్వశ్చన్ డిస్ప్లే అవుతుంది. అండ్ మోర్ ఓవర్ ఇంకోటి ఏంటంటే if at all మీకు అక్కడ ట్రూ ట్రాన్స్లేషన్ ఉంటుందండి. సో తెలుగు మీడియంలో క్వశ్చన్ తప్పు పడ్డట్టు అనిపిస్తే, మీకు ఆ పదం అర్థం కానట్లయితే ఖచ్చితంగా వెంటనే రైట్ సైడ్ టాప్ ప్యానల్లో మీకు లాంగ్వేజ్ చేంజ్ ఉంటుంది ఆప్షన్, ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్న క్వశ్చన్ ఆ పర్టికులర్ క్వశ్చన్ వరకు మీకు ఇంగ్లీష్లో డిస్ప్లే అవుతుంది. So that you can understand that particular term. So ఆ టర్మ్ ఏంటని అర్థమవుతుంది కాబట్టి మనకు కొంత మేరకు ఆ క్వశ్చన్ ఇంకా బాగా అర్థం చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో నేను మళ్ళీ మళ్ళీ చెప్తాను, కాంటెంట్ దగ్గర నుండి స్టార్ట్ చేయండి. సో ఎందుకంటే కాంటెంట్ చేసుకుంటూ వెళ్తున్నాం అనుకుంటే మనం పర్ఫెక్ట్గా చదివింది కాబట్టి 100% కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. సో మన టెన్షన్ చాలా అంటే చాలా కూల్ డౌన్ అయిపోతాం, గుర్తుపెట్టుకోండి, చాలా అంటే చాలా కూల్ డౌన్ అయిపోతాం. అండ్ బ్రెయిన్లోని చెప్పాను ఎండార్ఫిన్స్ రిలీజ్ అయితే, సో ఆ యొక్క మ్యాజిక్ అనేది మీకు త్రూ అవుట్ ఎగ్జామ్ పనిచేస్తూ ఉంటుంది. క్వశ్చన్స్ 41 నుంచి 120 వరకు ఫస్ట్ చేయండి. And then go for methodology, methodology తోటి వెళ్ళండి. నెక్స్ట్ 128 ఆన్వర్డ్స్ మీకు 129th question onwards మీకు మెథడాలజీ ఉంటాయి. సో లేదు సార్ నేను మెథడాలజీ కంటే పిఐ పర్ఫెక్ట్ అయ్యి, ఎస్ పిఐకి వెళ్ళిపోండి. పిఐ క్వశ్చన్స్ మీకు 21 క్వశ్చన్ నుండి స్టార్ట్ అవుతుందండి. పిఐ క్వశ్చన్ 21 నుండి 48th question వరకు మీకు పిఐ ఉంటుంది. సో నేను మెథడాలజీ పర్ఫెక్ట్ ఉన్నా పిఐ పర్ఫెక్ట్ ఉన్నా ఏది పర్ఫెక్ట్ ఉన్నా డిసైడ్ చేసుకోండి first. So if at all if you are feeling I'm very perfect in methodology and then after doing the content you just switch on to the methodology. If at all if you're not feeling well with the methodology and then go for the PI. So పిఐకి వెళ్ళండి. మీరు ఏది పర్ఫెక్ట్గా చదివారో దానికి వెళ్ళండి. ఫస్ట్ మాత్రం కాంటెంట్ చేయండి అండ్ then మెథడాలజీకి చేయండి అండ్ then పిఐకి చేయండి. లేదంటే కాంటెంట్, పిఐ, మెథడాలజీ అండ్ లాస్ట్లో మీరు వచ్చేసి జీకే అండ్ కరెంట్ అఫైర్స్కి వెళ్ళండి. జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో మళ్ళీ చెప్తున్నాను నేను ఏంటంటే కరెంట్ అఫైర్స్ ఫస్ట్ టచ్ చేయండి. సో స్టాక్ జీకే మనం చెప్పలేం, మన పెద్ద సముద్రం కాబట్టి దాన్ని చెప్పలేం.
సో కరెంట్ అఫైర్స్ చదువుంటారు కాబట్టి, ఆల్రెడీ ఎక్కడో ఎక్కడో చదువుంటారు కాబట్టి కంపల్సరీ కరెంట్ అఫైర్స్ను టచ్ చేయండి. కరెంట్ అఫైర్స్ చేసిన తర్వాత and then you come for the GK. నాకు తెలిసినంతవరకు అయితే కరెంట్ అఫైర్స్ నుండి క్వశ్చన్స్ ఎక్కువగా ఉండడానికి అవకాశం ఉంది కాబట్టి my dear aspirants, నేను చెప్పేది ఒక్కటే, టెన్షన్ పడకండి. ఇన్ని రోజులు వెయిట్ చేసిన టెన్షన్ పడడానికా? ఎన్ని రోజులు వెయిట్ చేసింది టెన్షన్ పడి మనం మొత్తం చదివిందంతా వృధా చేసుకోవడానికా? కాదు కదా. టెన్షన్ పడకుండా కూల్గా ఉండి మనము చదివింది ఏదైతే ఉందో, ఎన్ని రోజులు ఎంతో శ్రమపడ్డాం, సో ఎన్నో త్యాగాలు చేస్తాం, ఎన్నిటినో లాస్ అయ్యాం, ఎంతమందినో మిస్ అయిపోయాం, మన ఫ్యామిలీ కావచ్చు, పిల్లలు కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, ఎన్నో మిస్ అయ్యాం. ఎన్ని మిస్ అయినందుకు ఇప్పుడు టెన్షన్ పడి ఇప్పుడు భయపడ్డాం అనుకోండి, మొత్తం కూడా వృధా అయిపోతుంది. సో ఇన్ని రోజులు కష్టపడ్డాం, సో ఈ కొన్ని అవర్స్ టెన్షన్ పడకుండా ఉండండి, భయపడకుండా ఉండండి. సో ఖచ్చితంగా నాకు తెలిసినంతవరకు అయితే 100% పర్ఫెక్ట్గా ఛానల్ 100% పర్ఫెక్ట్గా రాస్తారు. సో క్వశ్చన్ పేపర్ హార్డ్ ఉంది, ఈజీ ఉంది, యావరేజ్ ఎవరూ డిసైడ్ చేయలేరండి. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎగ్జామ్ రాసి వచ్చాను, స్కూల్ అసిస్టెంట్ సైన్స్ లేదంటే ఫిజికల్ సైన్స్ రాశాను, రాసి వచ్చి నేను చెప్తాను, అబ్బా క్వశ్చన్ చాలా హార్డ్, క్వశ్చన్ పేపర్ చాలా హార్డ్ ఉందంట. నమ్ముతావా? నమ్మడానికి వీలేదు. నేను అసలు చదవలేదండి, ఇన్ని రోజులు గాలికి తిరిగాను, పోయి డైరెక్ట్గా ఎగ్జామ్ రాశాను, నాకు క్వశ్చన్ పేపర్ హార్డ్ అనిపించకుండా ఏమనిపిస్తుంది? హార్డే అనిపిస్తుంది కదా. సో అలా లేదు, నేను పర్ఫెక్ట్గా చదివాను, So school assistant physical science రాశాను, ఏ పేపర్ చాలా ఈజీగా ఉంది అంటాను. సో ఇలా కూడా నమ్మొద్దు, ఎందుకంటే నేను 100% పర్ఫెక్ట్గా చదివాను కాబట్టి నాకు ఈజీగా అనిపించి ఉండొచ్చు. సో పక్కవానికి యావరేజ్గా చదివితే హార్డ్ అనిపించి ఉండొచ్చు కదా. సో కాబట్టి వేరే వాళ్ళ మాటలు నమ్మకండి, వేరే వాళ్ళతో మనకు అవసరం లేదు. మన ఎగ్జామ్ ఏంటి, మనం ఏంటి, మన క్వశ్చన్ పేపర్ ఎలా ఉంది మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి ఎవ్వరి మాటలు నమ్మడానికి అవసరమే లేదు మనకి. సో డైరెక్ట్గా మీరు ఎగ్జామ్లోకి వెళ్ళండి, కూల్గా ఉండండి. సో క్వశ్చన్ నెంబర్ 41 నుండి 120 వరకు ఫస్ట్ చేయండి అండ్ then కూల్గా ఉండండి, that's it. ఒక్కటే నేను చెప్పేదంటే కూల్గా ఉండండి, భయపడకండి. ఒక్కటే నేను చెప్పేదంటే భయం లేదు, ఎందుకంటే మన రిజల్ట్ గురించి ఆలోచించట్లేదు, క్వశ్చన్స్ ఎలా ఉంటాయని ఆలోచిస్తలేదు, మొత్తం మనం మెంటల్గా ఫిక్స్ అయిపోయింది. క్వశ్చన్ పేపర్ ఎలా ఉన్నా నేను చేస్తాను, that's it. Question paper ఎలా ఉన్నా నేను రాయడానికి సిద్ధంగా ఉన్నాను, ఎన్ని రోజులు ప్రిపేర్ అయ్యాను, నా ప్రయత్నంలో గెలిచాను, చివరి ప్రయత్నం ఎగ్జామ్ చిన్న ప్రయత్నం గెలవడం మాత్రమే మనకు పెండింగ్లో ఉంది. ఒక్కటే అడుగు దూరంలో ఉన్నాం, ఒక్క రోజు దూరంలో ఉన్నాం కాబట్టి దీన్ని పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయండి 100%. నాకంటే కూడా, నాపై నాకంటే కూడా మన ఆస్పిరెంట్స్ పైన నాకు ఫుల్ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉందండి, ప్లంటీ ఆఫ్ కాన్ఫిడెన్స్ ఉంది. సో మీరైతే పర్ఫెక్ట్గా రాస్తారనేటువంటి నమ్మకం అయితే నాకుంది. My dear aspirants, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా భయపడకండి, టెన్షన్ పడకండి, కూల్గా ఉండండి. మంచిగా చేస్తారు, మంచిగా రాస్తారు, ఉద్యోగం డెఫినెట్గా సాధిస్తారు. I wish you all the best అండి, really I wish you all the best, all the best, all the best, all the best. Compulsory కూల్గా ఉండి కూల్గా రండి. I wish you all the best. Meet you in the next session. Till next session, have a great day. And one more thing ఏంటంటే, మీకు ఎగ్జామ్ అయిపోగానే నాకు వెంటనే వెంటనే ఎగ్జామ్లో ఉండేటువంటి క్వశ్చన్స్ ఏమేమి వచ్చాయి, ఏం సంగతి అని మన గ్రూప్ అయితే ఒకటి ఉంది కదా, గ్రూప్లో వెంటనే పోస్ట్ చేస్తూ ఉండండి. పోస్ట్ చేస్తుంటే so that we can analyse, ఓకేనా? Right, I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.